ఇంకా చూపిస్తా ఏమని చెప్పిండు. అరే డిలీట్ అయిపోయిందా ఇది
కాకపోతే వీడియో పెట్టినా పెట్టినా
వీడియో ఉంది కదా, ఇగో ఒక్క నిమిషం చూపిస్తా. మన దాంట్లో పెట్టలే వీడియో, పెట్టు పెట్టు.
పెడుతున్నా.
ఇక ఎంతసేపు అయ్యా, రేపు అవుతుందా? ఇక ఏమని చెప్పిర్రయ్యా నిన్నటి రోజున పత్రికలల్లా, నా కాన్వాయికి ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏడ కూడా ఆపొద్దు అన్నాడు. నిన్నటి పేపర్లు ఇచ్చిర్రా? నా కాన్వాయికి ఎక్కడ కూడా, ఇగో ఏమని రాసిర్రు నిన్నటి పేపర్లో, ఇక్కడ చూడండి క్లియర్గా. సీఎం కాన్వాయ్తో ప్రజలకు ఇబ్బంది రావద్దు, పోలీసు ఆర్టీసీ ఉద్యోగులు ఏమన్నాడు, సీఎం కాన్వాయ్తో ఇబ్బంది రావద్దు, ఎక్కడ కూడా నా కాన్వాయ్ వస్తే మీరు ట్రాఫిక్ ఆపకండి అని చెప్పిండు. నిన్న చెప్పిండు, 24 గంటలు కూడా గడిచిపోలేదు. ఇక చూడండి, అక్కడ ఆపిర్రు, ఇక్కడ ఆపిర్రు, అన్నిట్లలో ఆపేసిర్రు ట్రాఫిక్. అంటే ఇవన్నీ చూడండి మీకే అర్థమవుతుంది. ముఖ్యమంత్రి కాన్వాయ్ ఇది. మరి ఇది పిఆర్ స్టంట్ కాదా? పేపర్ల ప్రకటనలు, పేపర్ల వార్తల కోసమేమో ఇంత డ్రామా చేస్తారు, గ్రౌండ్లో జరిగే రియాలిటీ ఏమో ఇట్లా ఉంటుంది. ఇంకొకటి మరి ఈ వార్త, ఈ వీడియో కూడా చూడండి ఒకసారి. నిన్న ఈ వీడియో నిన్నటి నుంచి బాగా సర్క్యులేట్ అవుతుంది. ఇగో ఒక ఆటో వాడిని ఒక పోలీస్ ఆయన ఎట్లా చేస్తున్నాడు చూడండి మీరు.
Record, man. Record this. Record this. I'm telling you. Record this. Record this. Hey, you don't have guts, yeah?
Same CM convoy పోతుందని ట్రాఫిక్ ఆపితే ఒక ఆటో ఆయన ముంగల్కి పోతే ఆటో ఆయన మీద అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసు దాడి చేస్తున్నాడు. ఇది కూడా నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతున్నది. సో మరి ఇంకా ఆయన చేసే పిఆర్ స్టంట్స్ ఏమో అట్లా ఉంటాయి. నేను పోతుంటే ఎక్కడ ట్రాఫిక్ ఆపొద్దు, సిగ్నల్ పడితే నేను పోతా, సిగ్నల్ పడకపోతే ఆగుతా, నా కోసం ట్రాఫిక్ ఎక్కడ ఆపొద్దు అని చెప్పేసి పేపర్లలో ఇంత పెద్ద వార్తలు రాపించుకున్నాడు తన బాకా పేపర్లలో, బాకా టీవీలల్లో. మరి ఏమైంది ఇక్కడ గ్రౌండ్లో ఏముంది, గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతోంది చూడండి. వేడి నీళ్ళు ఏమని చెప్పండి. ఇది గ్రౌండ్లో ఉన్నటువంటి వ్యవహారం చూడండి.
అసలు ఎందుకు ఆపుతున్నారు సార్? ఇందాక నేను సార్ సీఎం మూమెంట్ అంటే, oh, this way you
చూసిర్రా? సీఎం పోతున్నాడు, సీఎం కాన్వాయ్ పోతున్నది, సీఎం మూమెంట్ ఉన్నది ఇక్కడ, అందుకే మేము ఆపేసినాం అని చెప్పారు. ఆయన నేనేం చెప్పిండు? నేను పోతుంటే ఎక్కడ ట్రాఫిక్ ఆపొద్దు అని చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలకు చేసే పనులకు ఏమన్నా ఉందా? మరి పోలీసులకు చెప్పిండు కదా ఎక్కడ ఆపొద్దు అని, మరి ఈ పోలీసు వాళ్ళు ఎందుకు ఆపుతున్నారు? స్థానిక ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? దేనికోసం ఇబ్బంది పెడుతున్నారు?